గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఎస్సీలని ఏబిసిడీలుగా వర్గీకరించాలని గతంలో కృష్ణ మాదిగ గారు చేసినటువంటి పోరాట ఫలితంగానే 2000 నుంచి 2004 వరకు ఏబిసిడీలుగా ఎస్సీలని వర్గీకరించారని ఈ ప్రభుత్వానికి కూడా గుర్తు చేస్తూ, మొన్న జరిగినటువంటి ఏకసభ్య కమిషన్లో ఉన్నటువంటి చిన్న చిన్న లోపాలను కూడా ప్రభుత్వం వెంటనే సవరించి ఎస్సీలను ఏబిసిడీలుగా మాత్రమే వర్గీకరించాలని, అదే గ్రూప్ 1, 2, 3గా విభజిస్తే మాకు అనేక సమస్యలు వస్తాయి, మేము వెనకబడిన వర్గాలకు న్యాయం జరగదు. కాబట్టి ప్రభుత్వ పెద్దలారా గుర్తించాలి. మాదిగలను మాలల్నే కాకుండా ఎస్సీలో ఉన్నటువంటి 59 ఉపకులాలను కూడా ఎస్సీలను ఏబిసిడీలుగా వర్గీకరించాలని చెప్పేసి ఏకైక డిమాండ్తో ఈరోజు ఖమ్మంలో మహా ప్రదర్శన, డప్పు ప్రదర్శన జరగబోతా ఉన్నది.
అంబేద్కర్ సెంటర్ వరకు, ఇక్కడ పెవిలియన్ గ్రౌండ్ నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు జరగబోయేటువంటి మహాప్రదర్శనలో వేలాది మాదిగలు డప్పును వేసుకొని వచ్చారు. దయచేసి పెద్దలారా, ప్రభుత్వ పెద్దలారా, మరొకసారి ఆలోచించి ఎస్సీలను ABCD వర్గీకరణగా వర్గీకరించాలని, లేకపోతే పెద్ద ఎత్తున కృష్ణమాదిగ గారి పిలుపు మేరకు భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణను కూడా మొదలు పెడతామని చెప్పేసి గుర్తు చేస్తూ,
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా షమీ అఖ్తర్ గారు ఇచ్చిన కమిషన్ రిపోర్ట్ని పునరాలోచించాలని, మరి మాదిగలకు 11% మరి రిజర్వేషన్ కల్పించాలనే దాని మీద మరి జాతీయ కమిటీ, రాష్ట్ర కమిటీలో పిలుపులో భాగంగా ఈరోజు ఆందోళన నిరసన కార్యక్రమాలు చేపట్టాలని తీర్మానం చేయబడింది. దానిలో భాగంగానే ఈరోజు ఖమ్మం పెవిలియన్ గ్రౌండ్ కాడ నుంచి మరి రేపు అంబేద్కర్ బొమ్మ వరకు కూడా ఈ ప్రదర్శన జరుగుతుంది. మాదిగలకు మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రివర్గంలో ఇద్దరికి సీట్ కల్పించాలి, ఎస్సీ వర్గీకరణ 11% పెంచాలనే దాని మీద ఈ డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ డిమాండ్ని పునరాలోచించి రేవంత్ రెడ్డి గారు 11% మాదిగలకు ఇచ్చి మంత్రివర్గంలో 2 మంత్రి పదవులు ఇవ్వాలనేది కూడా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రేపు మరి జరగబోయే పరిణామాల అన్నిటికీ కూడా రేవంత్ రెడ్డి బాధ్యత వహించాలనే దాని మీద మేము కోరుకుంటూ, మరి మాదిగ అమరవీరులకు మరి 25 లక్షల చొప్పున మరి 250 గజాల స్థలంలో ఇల్లు, 5 ఎకరాల భూమిలో అమరుల స్తూపాలను కూడా నిర్మించాలనేది కూడా ఇందులో భాగంగా కోరటం జరుగుతుంది. మరి ఇవన్నీ తక్షణమే మరి చేసి మాదిగలకు ఆత్మగౌరవాన్ని నింపే విధంగా మరి ఉండాలని, లేకపోతే రేపు జరగబోయే కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బాధ్యత వహించాలనేది కూడా కోరుకుంటున్నాం.
ఖమ్మంలో జరుగుతున్న పెవిలియన్ గ్రౌండ్ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు జడ్పీ డప్పు మహాప్రదర్శన విజయవంతం కొరకు వచ్చిన ప్రతి ఎంఆర్పిఎస్ నాయకులకు, కార్యకర్తలకు మేము ఖమ్మం జిల్లా తరపు నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరు కూడా డప్పులతోని ఉత్సాహంగా ఇప్పుడు ర్యాలీ బయలుదేరిపోతుంది. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.